అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని Andhra Pradesh United School Workers Union ఆధ్వర్యంలో నెల్లూరు ప్రెస్ క్లబ్లో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆల్ ఇండియా మహిళా సాంస్కృతిక సంఘం నెల్లూరు నగర ఇన్ఛార్జి ఫరీదా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
మన మహిళలకి మనకేం కావాలి, మన హక్కులేంటి, మనం ఉండే మనం ఉండే ఏ స్థితిలో ఉన్నాము, మన హక్కులు కోరుకోవాలి, మన ఏ హక్కు కావాలి, మన ప్రజలకు ఏం కావాలి, మనకు హక్కే కదండి, మనకు హక్కులు కావాలి. ఏం హక్కు కావాలి? ఓటు హక్కు ఉండాలి. ఒక ఇప్పుడు వర్క్ చేస్తున్నాం, మనకు జీతాలు ఇస్తున్నారా? జీతాలు సరిగా, దానికి పోరాడాలి. ఒక ఉద్యమం కావాలి, అందరిలో ఐక్యంగా ఉండాలి. కాబట్టి మనం ఒక ఐక్యంగా ఉంటేనే మనకి పనులు జరుగుతాయి. లేదు నీ వరకు నువ్వు, నీ వరకు నువ్వు, నీ నా వరకు నేను ఉంటే మనం ఐక్యం కాలేము, మన జీతాలు పెంచరు, మేము అంతే, ఇంకా మమ్మల్ని పట్టించుకునేవారు నాదుడే లేడు. కాబట్టి మనకు ఐక్యంగా ఉండాలి. అందులో మన కార్మిక నాయకుడు బసవరాజ్ సార్ గారు ఉన్నారు, చాలా కష్ట సుఖాల్ని తోడ్పడతారు, ఒక మంచి వ్యక్తి. సార్ మీకు మా ఎంఎస్ఎస్ తరఫున మీకు ధన్యవాదాలు సార్. ఇట్లా మనం ప్రతి ఒక్కరు మనం ముందుకు సాగాలని చెప్పి మనం ఈ యుద్ధం చేస్తున్నాం. ఎక్కడ బెంగళూరులో ఇప్పుడే చెప్పారు సారు, అందరు వచ్చినారు, వేలాది మంది వచ్చారు, జీతాలు పెంచుకున్నారు. మళ్ళీ ఇక్కడ కేరళలో జరుగుతూ ఉంది, అక్కడ ఉద్యమం జరుగుతుంది. అలాగే హిందూపురం అని మన స్టేట్ లెవెల్లో అన్నీ జరుగుతున్నాయి. హిందూపురం, అనంతపురము, ఇంకా వైజాగ్, ఇంకా చాలా చాలా దగ్గర జరుగుతున్నాయి. అలాగే మనం కూడా నెల్లూరులో పెట్టుకుని ఒక యూనిట్ లాగా తయారయ్యి, ఒక యూనిట్ ఒక ఇదిలాగా ఉండాలి, మనము ఒక ఆయుధంలాగా మనం తయారవ్వాలి. కాబట్టి దీన్ని మనమందరం ఒక ఐక్యంగా కావాలని కోరుకుంటున్నాను. దీని గురించి మన పని భారాలు కూడా తగ్గాలి కదా. మన ఇప్పుడే మీరు అన్నారు మాకు పని ఎక్కువ ఉంది, మన జీతాలు ఇవ్వట్లేదు అని మీరే చెప్పారు కదా. ఇవి దీని ఎందుకు కారణం ఎవరు? మనమే మనమే ఐక్యంగా మనం ఉద్యమం చేయాలి, మన రోడ్డుకి ఎక్కాలి, తప్పదు మనకు అది. మన జీతం పెంచాలంటే మన రోడ్డు ఎక్కాల్సిందే. ఇంతమంది వేల మంది వచ్చి ప్రజలు వచ్చి వాళ్ళు జీతాలు పెంచుకున్నప్పుడు మనం ఎందుకు రాకూడదు? చేసుకోవాలి. కాబట్టి ఈ దీని గురించి మన బసవరాజ్ సార్ గారు ఉన్నారు, సార్ అన్ని విషయాలు బాగా చెప్తారు.
ఏఐయుటియుసి రాష్ట్ర నాయకులు ఎం బసవరాజు ముఖ్య ఉపన్యాసకులుగా హాజరయ్యారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఆవశ్యకతను వివరించారు.
పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఆ దేశం ప్రకటించింది, ఇది మహిళలు సాధించుకున్న హక్కు దినంగా ఆ రోజు వాళ్ళకి మేము సెలవు ఇస్తామని చెప్పేసి అమెరికా గవర్నమెంట్ ఒప్పుకుంది. దాని తర్వాత ఒక పదిహేడు దేశాలతో మీటింగ్ జరిగింది మహిళలతో. ఆ మహిళలు ఒక ఆమె క్లారా జెట్కిన్ అనే ఒక మహిళ, ఆమె ఏం చెప్పిందంటే ఇది ఒక దేశానికి సంబంధించింది కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా మహిళలు ఓటు హక్కు రావాలి, కాబట్టి ఇది అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా మేము ప్రకటిస్తాం. అది ఒక దేశంలో కదా. మనం ఉదాహరణ చూస్తున్నాము, తొంభై మూడులో ఇదే నెల్లూరులోనే సారా వ్యతిరేక ఉద్యమం జరిగింది. సారాను ఆపాలని చెప్పేసి పోరాటం చేశారు.
రౌడీలతో, గూండాలతో, రాజకీయ నాయకులతో మహిళలు పోరాడారు. సారా బట్టీల్ని పగలగొట్టారు. అటువంటి పోరాటం తొంభై మూడులో మన నెల్లూరులో జరిగింది. అప్పుడు ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ ఈ మహిళా పోరాటం చేసి ఆయన సారాని ఆపేశారు. ఆ చరిత్ర మన నెల్లూరు మహిళలకు ఉంది. కాబట్టి ఈ రోజు కూడా మన సమస్యల పరిష్కారం అంటే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఒక స్ఫూర్తిగా మనం తీసుకోవాలి. మన హక్కులు మనం సాధించుకునే విధంగా పోరాడే విధంగా తీసుకోవాలి. ఆ రకంగా చేస్తూ పంతొమ్మిది వందల పదకొండులో ఐక్యరాజ్య సమితి అని మీరున్నారో తెలియదు నాకు, ఇది ప్రపంచ దేశాలన్నీ కలిపి మీటింగ్ కూర్చుంటాయి, దాన్నే ఐక్యరాజ్య సమితి అంటారు. ఆ ఐక్యరాజ్య సమితిలో పంతొమ్మిది వందల పదకొండులో అంతవరకు ఒక దేశంకో రెండు దేశాలకు ఉన్నటువంటి మహిళా దినోత్సవము ప్రపంచవ్యాప్తంగా నిర్వహించుకోండి అని చెప్పి అది నిర్ణయం తీసుకుంది. అటు వచ్చిందే అంతర్జాతీయ మహిళా దినోత్సవం, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అంటే అది. కాబట్టి ఏదో కేకులు కట్ చేయడము, పాటలు పాడడము కానే కాదు, ముగ్గులు పోటీలు వేయడము కానే కాదు. తగిన ఒక్కొక్క స్కూల్కి ఒక రకమైన సమస్య ఉంది. కానీ మొత్తంగా తీసుకుంటే సమస్య అంతా ఒకటే, పని భారం, జీతం సరిగ్గా రాకపోవడం, చేస్తున్న పని సరైన జీతాలు ఇవ్వకపోవడం. హై స్కూల్ ఆమె ఆమె చెప్పింది, ఏం చెప్పింది, సార్ మాకు రెండు వందల తొంభై మంది ఉన్నారు సార్, అంతకుముందు మేము ఇద్దరు ఆయాలు ఉండేవాళ్ళము, ఇద్దరు తగ్గినారని చెప్పి ఒక ఆయాన్ని తగ్గించేశారు సార్. కాబట్టి ఒక ఇద్దరు ఆయాలు చేయాల్సిన పని ఇప్పుడు నేను ఒకదానే చేయాల్సి వస్తూ ఉంది. లాస్ట్ ఆమె చేయలేక ఆ పాత ఆయాను ఈ కొత్త ఆమె ఇద్దరు కలిసి జీతాలు పంచుకుంటున్నారట, వచ్చే ఆరు వేలు కూడా.